హాయ్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను రేపాల దగ్గర నాగాయలంక ఊరు మా చుట్టాలు ఉన్నారు, వెళ్ళాను ఫ్రెండ్స్. అక్కడ చూసారా, అక్కడ దూరంగా ఉన్న కనిపిస్తున్న ఆ విగ్రహం దగ్గర కొబ్బరికాయలు అనేది కొడతారు. అసలు ఆ నీళ్ళ లోపలికి ఎక్కడో ఉంటాయి. ఆ బొమ్మ దాటిన కింద మెట్లు ఉంటాయి ఫ్రెండ్స్. మెట్ల దగ్గరకు వెళ్ళి మనం కాళ్ళు కడుక్కోవచ్చు. ఈ శివలింగం ఉంది చూడండి ఫ్రెండ్స్, శివలింగం కూడా మునిగిపోయింది. అక్కడ జనము, పూజారి కూడా వచ్చి అన్ని పూజలు చేస్తాడు. అక్కడ కూర్చోడానికి బల్లలు కూడా ఉన్నాయి ఫ్రెండ్స్. ఆ బల్లలు కూడా మునిగిపోయాయి. అసలు చూసారా ఆ నది ఎలా మునిగిపోయిందో, శివలింగం ఎలా మునిగిపోయిందో చూసారా ఫ్రెండ్స్. అసలు ఇక్కడ దాకా నీళ్ళు రావడం ఇదే ఫస్ట్ టైం అనుకుంటా ఫ్రెండ్స్. ఈ వర్షంలో వచ్చిన కారణం వల్ల మునిగిపోయింది గుడి. ఇక్కడ శివలింగం దగ్గరికి వెళ్ళి శివయ్య దగ్గరికి ఏదనుకున్నా, ఏది మనం కోరుకున్నా డెఫినెట్గా బాగా నెరవేరుతుంది. నాకు ఇక్కడ చాలా చాలా నమ్మకం ఫ్రెండ్స్. నేను చాలాసార్లు వచ్చాను. ఇక్కడ 101 ప్రదక్షిణలు చేశాను, 101 బిందెలు నీళ్ళు పోసాను, శివయ్యకి అర్పించాను. చాలా బాగుంది ఫ్రెండ్స్. మీరు ముందుగా మన ఛానల్ చూస్తుంటే ఎవరైనా సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. నేను ఇలా చూసి వద్దామని వెళ్ళాను. అసలు చూడండి, అసలు కొంచెమే ఉంటుంది ఏరు. చూడండి, కానంత దూరంలో ఎలా వాటర్ అయిపోయాయో, మునిగిపోయింది అంతా. గుడి కూడా మునిగిపోయింది ఫ్రెండ్స్. నాగాయలంక గుడి, నాగాయలంక శివాలయం అంటారు ఫ్రెండ్స్. ఇది అసలు ఎంత బాగుందో వర్షము నీళ్ళు చూసారా ఫ్రెండ్స్. ఇక్కడ పోలీసులు ఉన్నారు, చెక్ పోస్ట్ పెట్టి అటు ఇటు కర్రలు కట్టి లోపలికి వెళ్ళనీయట్లేదు ఫ్రెండ్స్. అసలు అక్కడికి వెళ్ళి మేము కూర్చునే వాళ్ళము. అంతా మునిగిపోయింది. అసలు శివయ్య అటు ఇటు మెట్లు ఉంటాయి ఫ్రెండ్స్, ఆ మెట్లు కూడా మునిగిపోయాయి. ఈ బల్లల ముందు మెట్లు అయిగో ఫ్రెండ్స్, అక్కడ దాకా ఉంటాయి. అన్నీ మునిగిపోయాయి ఫ్రెండ్స్. చూసారా, ఇటు అటు మెట్లు ఉంటాయి, మెట్లు కూడా మునిగిపోయినాయి. ఇక్కడ కూడా కూర్చునే వాళ్ళం మేము, మొత్తం మునిగిపోయినాయి ఫ్రెండ్స్. చూడండి అసలు ఎంత ఆశ్చర్యంగా ఉందో చూడండి ఫ్రెండ్స్. శివయ్య అసలు శివలీల అనుకోవచ్చు, ఎంత బాగుందో చూడండి ఫ్రెండ్స్. ఇక్కడ పక్కన వెంకటేశ్వర స్వామి గుడి కూడా ఉంది. ముందుగా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.